హాయ్ అండి, welcome back to real life story. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అవునరా, ఇంకా చాలా పనులు ఉన్నాయి, తర్వాత కాల్ చేస్తా అని శౌర్య ఫోన్ కట్ చేయగానే ఆర్యన్ సంతోషంగా తనని హగ్ చేసుకున్నాడు. ఏయ్ ఏం చేస్తున్నావు? మామయ్య అత్తయ్య చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ కలుసుకుంటున్నారంట. ఓ అందుకే నా పార్టీ, నువ్వు కూడా రావచ్చు కదా, నీ సార్ కోసమైనా రావా? మా సార్ కోసమైతే వస్తాను అని స్వీటీ అనగానే ఆర్య నవ్వుతూ చూశాడు. నవ్వితే వీడు ఎందుకు ఇంత అందంగా ఉన్నాడు? మార్నింగ్ నుంచి వీడి మీద నాకు అసలు కోపం రావటం లేదు ఎందుకు? ఏంటి పిల్ల అలా చూస్తున్నావు? అంత అందంగా ఉన్నానా? షటప్. ఏయ్ నిజం చెప్పవే, నచ్చాను కదా నీకు? ప్రపంచంలో ఎవరైనా నాకు నచ్చుతారు కానీ నువ్వు మాత్రం అస్సలు నచ్చవు, అర్థమైందా? వెళ్ళి నీ పని నువ్వు చూసుకో. నువ్వే వచ్చి నన్ను పెళ్లి చేసుకో అంటూ బ్రతిమలాడతావు. నీ ఫేస్కి అంత సీన్ లేదు కానీ పద, షూటింగ్కి టైం అవుతుంది. ఏ ఆగవే అంటూ స్వీటీ చేతిని పట్టుకుని దగ్గర లాక్కొని ఆ ఫేస్కి అంత సీన్ లేదా? అస్సలు లేదు. ఏంటి అంటూ మరింతగా ఆమెని హత్తుకుపోయి నా కోసమే పుట్టావే, నీకు అర్థం కావటం లేదు. ఈ ఆరడుగులు కటౌట్కి నువ్వు ఎప్పుడో పడిపోయావు, ఆ విషయం నీకు అర్థం కావటం లేదు. తమకంగా ఆమెని తన కౌగిల్లో బంధిస్తూ నవ్వుతూ చూశాడు. భయం లేదేంట్రా నీకు? నాకెందుకే భయం? సిగ్గులేదురా నీకు? రాస్కెల్ అంటూ ఆర్యన్ని వెనక్కి నెట్టి కోపంగా ముందుకెళ్ళి తనలో తానే నవ్వుకుంది. పడింది ఆ రోజున అందరి ముందు కొట్టావు కదా, ఈ ఆర్యన్ అంటే ఏంటో ముందు ముందు నీకు తెలుస్తుంది అనుకొని తనలో తానే నవ్వుకున్నాడు. సాయంత్రం అవటంతో సీత ఫోన్ చూసింది. టైం ఆరవుతుంది. స్వీటీ ఇంటికి వెళ్ళిందో లేదో అనుకొని ఫోన్ తీసుకొని స్వీటీ కాల్ చేసింది. అమ్మా ఎక్కడున్నావు తల్లి? అమ్మా ఇప్పుడే షూటింగ్ అయింది, ఇంటికి రావడానికి లేట్ అవుతుందమ్మా. ఫ్రెండ్ పార్టీ పిలిచారు, వెళ్ళమంటావా? ఈ టైంలో నేను ఇంటి దగ్గర లేను స్వీటీ, వస్తే ఎక్కడ లేని ఆరాలు తీసి టాప్ లేపుతుంది. తను పార్టీకి వెళ్ళటమే కరెక్ట్ అనుకుని స్వీటీ నువ్వు పార్టీకి వెళ్ళు కానీ తొందరగా ఇంటికి వచ్చేయ్. సరే మా బాయ్ అని స్వీటీ కాల్ కట్ చేయగానే సీత ఆలోచిస్తూ టెన్షన్తో గోలు కొరుక్కుంటూ అసలు ఈ రాక్షసుడు ఏం చేయాలనుకుంటున్నాడు? దేవుడా నాకు భయంగా ఉంది, నువ్వే నాకు ధైర్యాన్ని ఇవ్వు అని టెన్షన్తో నలిగిపోయింది సీత. బేబీ రెడీగా ఉన్నావా అంటూ లోపలికొచ్చాడు రామ్. అతన్ని చూడగానే ఎప్పట్లానే ముడుచుకుపోయింది సీత. అది భయమా లేదంటే ప్రేమో తనకే తెలియటం లేదు కానీ ఆమె మనసు మాత్రం రామ్ మైండ్ని మార్చాలని ఆరాటపడుతుంది. కానీ ఏం లాభం, అక్కడ ఉన్నది రామ్ కదా, ఏది అంత ఈజీ కాదుగా. రెడీ ఎందుకు? ఎందుకంటావేంటి పిచ్చి మొద్దు, నువ్వు నా భార్యవని ప్రపంచానికి తెలియాలి కదా, అందుకు సీతని దగ్గర తీసుకుంటూ అన్నాడు. ఇప్పుడంతా ఎందుకు రామ్ గారు, మనం ఎలానో కలిసిపోయాం కదా, ఈ హడావిడి దేనికి, మీడియా దేనికి? అతని చీన్ పట్టుకొని కూల్ చేసే ప్రయత్నం చేసింది. నీ సైకిల్ నా దగ్గర కాదమ్ముడు. నా గురించి నువ్వేం భయపడకు. ఆ మైకేల్ నా చేతిలో చావాలని తెగ ఉబలాట పడుతున్నాడు. వాడి ముచ్చట ఎందుకు కాదంటావు చెప్పు. తొందరగా తీరిస్తే సరిపోతుంది కదా! ఆమె చెంప నిమురుతూ అన్నాడు. మీరు ఈ గొడవలు పంతాలు మానరా? మానను. ఏ మళ్ళీ వదిలేసి వెళ్ళిపోతావా? అలా అని నేను అనలేదు కదా! ఒకసారి నా మాట వినండి. ఆ మైకేల్తో ఎందుకు వచ్చిన గొడవ? ఏ మనసులో ఉన్న నా ప్లేస్ని వాడికి ఇవ్వాలని చూస్తున్నావా? నిన్ను అంటూ లాగిపెట్టి రామ్ చెంపపై ఒకటిచ్చి చంపేస్తాను. ఊరుకుంటున్నాను కదా అని నోటికొచ్చింది వాక్కు. కాలుద్ది నాకు. మరి అలాంటప్పుడు ఎందుకే నేను చేయాల్సిన పనిని ఆపాలని చూస్తున్నావు? వాడి మీద జాలి చూపిస్తున్నావా? రామ్ గారు ఏంటి అరుస్తున్నావు? ఫాస్ట్గా రెడీ అయ్యి ఈ చీర కట్టుకొని తగలడు రామ్ గారు అంటూ భయంగా చూసింది. రామ్ వెంటనే ఆమెని దగ్గర తీసుకొని, సీత నేనంటే ఇష్టం లేదా? కంటి నిండా ప్రేమను నింపుకొని అడిగాడు. మౌనంగా అతని ఎదపై తలవాల్చింది. ప్రాణం రామ్ గారు, కానీ ఇప్పుడే కదా మనం కలుసుకుంది. మనం కలవటం కూడా ప్రపంచానికి తెలియాలంటున్నారు. అదే నాకు భయంగా ఉంది. మళ్ళీ మళ్ళీ అంటూ సీత భయంగా చూసేసరికి, పిచ్చిదానా అలాంటిదేం ఉండదు. ఎందుకు భయపడుతున్నావు? ఇకపై మనల్ని ఎవ్వరూ విడదీయలేరు అంటూ సీత నుదుటిన గట్టిగా ముద్దు పెట్టి, తొందరగా రెడీ అవ్వు, నేను రెడీ అయి వస్తా అని రామ్ అనగానే ఏదైతే అది జరిగిందని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. ఫ్రెష్ అయి బయటికి వచ్చిన సీత రామ్ని చూసి షాక్ అయింది. బ్లాక్ సూట్లో చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. పెళ్ళైన కొత్తలో ఎలా ఉన్నాడో ఇప్పటికీ అతను అలా ఉండటం చూసిన సీత చూపు తిప్పుకోలేకపోయింది. సీత ఏంటి రామ్ గారు అని చూసింది. రామ్ అదో మాదిరిగా చూడటంతో చూపు తిప్పుకొని బెడ్ మీద ఉన్న చీర తీసుకొని పరుగున డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళింది. రామ్కైతే నవ్వు ఆగలేదు. బయట అన్ని పనులు దగ్గరుండి చూసుకున్నాడు శౌర్య. సీతకి సర్ప్రైజ్ ఇవ్వాలని ఆది మీనాలను కూడా ఇన్వైట్ చేశాడు. Media, cinema unit, business partners అందరు రావటంతో ప్యాలెస్ రూపురేఖలు మారిపోయాయి. కార్ పార్క్ చేసి తన పక్కనే ఉన్న స్వీటీ వైపు చూశాడు. ఏంటి అలా చూస్తున్నావు? మరి లేకపోతే ఆ డ్రెస్ ఏంటి? ఎవరైనా పార్టీకి అలా వస్తారా? ఎవరు అలా రారేమో, కానీ స్వీటీ మాత్రం వస్తుంది. నాకు నచ్చింది చేస్తా, నచ్చినట్టుగా ఉంటా. ఒకరు చెప్పిందని నేనెందుకు చేస్తా? కళ్ళకి గాగుల్స్ పెట్టుకుంటూ స్టైల్గా అనేసరికి ఆర్యన్ ఒక్కసారి అలాగే చూశాడు. ఏంటా చూపు? ఎందుకో తెలీదే. నువ్వు మాట్లాడే ప్రతిసారి నాకు మా మామ గుర్తొస్తాడు. ఉఫ్, చూడిక్కడ నేనెక్కడ ఎక్కువసేపు ఉండను, వన్ అవర్ మాత్రమే ఉంటా కాబట్టి లోపలికి వెళ్దామా? పదా, నా ఫ్యామిలీని కూడా నీకు పరిచయం చేస్తా. నీ ఫ్యామిలీ పరిచయం నాకెందుకు? ఎహే నువ్వు నీ యాటిట్యూడు మూసుకొని రావటం మానేసి అంటూ స్వీటీ చేతిని పట్టుకొని లోపలికి నడిచాడు. మీడియా అంతా ఇద్దరికి ఫోటోల మీద ఫోటోలు తీయటం మొదలుపెట్టింది. స్వీటీ కోపంగా చూసింది ఆర్యన్ వైపు. ఏమైందే? ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావా? మీడియా ముందు నా చేతిని పట్టుకున్నావు, ముద్దు పెట్టలేదు సంతోషించు అని లోపలికి తీసుకొని వచ్చాడు. లోపలికి వచ్చిన స్వీటీని చూసిన వందన, శౌర్య, మాన్విత అలానే చూస్తూ blue colour jean pant, pink colour top, జుట్టు నీట్గా వదులుకొని సైడ్కి వేసుకోవడం స్వీటీ ఎంతో అందంగా కనిపించింది. మా ఫ్యామిలీ అంటూ శౌర్య అందరినీ పరిచయం చేశాడు. నవ్వుతూ అందరికీ నమస్కారం పెట్టి అక్కడే ఉన్న సోఫాలో దర్జాగా కూర్చొని కాలు మీద కాలేసుకుని ఫోన్ చూసుకుంది. స్వీటీ చేసిన పనికి వందన గారు అలానే చూశారు. అమ్మాయి ఏమైంది? మాన్విత, ఆ అమ్మాయిని చూస్తే నీకేమనిపిస్తుంది చెప్పు? ఏమనిపిస్తుంది? కొంచెం పొగరనిపిస్తుంది. హా, మీ అన్నయ్య రామ్ కూడా అంతే. మాట్లాడడం ఇష్టం లేకపోతే అలానే చేస్తాడు కదా. అవునమ్మా, ఆ అమ్మాయి కోసం తర్వాత చూడు ఆది మీనా వచ్చారు. ఎలా ఉన్నావు ఆది? బాగున్నాను ఆంటీ. ఏంటి జంట్ ఇంకా రాలేదు? మరో ఐదు నిమిషాల్లో వచ్చేస్తారు. ఎలా ఉన్నావు మీనా? పిల్లల్ని ఎందుకు తీసుకురాలేదు? వాళ్ళు టూర్కి వెళ్ళారు అంటూ మాటలు కలిపింది మీనా. ఫంక్షన్ హడావిడి మొదలైంది. ఆర్యన్ ఈ గ్యాప్లో రెడీ అయి బయటకు వచ్చాడు. బ్లాక్ సూట్లో అతను ఎంతో అందంగా ఉన్నాడు. సినిమా యూనిట్ కూడా రావటంతో ఒక్కొక్కరిని పలకరిస్తూ తననే చూస్తున్న స్వీటీని చూశాడు. స్వీటీ వెంటనే ఫేస్ పక్కకు తిప్పుకుంది. ఇంతలో లైట్స్ అన్నీ ఆఫ్ అవటంతో శౌర్య స్టేజ్ ఎక్కాడు. వచ్చిన బంధువులకి మిత్రులకి పేరు పేరున thank you. ఇప్పుడు ఈ ఫంక్షన్ ఎందుకనేది మీకు తెలియదు కదా. ఇన్ని రోజులు సినిమా రంగంలో దూసుకుని వెళ్తున్న మన హీరో రామ్ తన ప్రేమ కథని కూడా రీసెంట్గా సినిమా తీశారు. ఆ సినిమా చాలా పెద్ద హిట్ అయింది. తన ప్రేమ కథనే పార్ట్ కూడా తీస్తున్నాడు. అందరి మనసుల్లోనూ రామ్ వైఫ్ చూడాలని, అసలు వాళ్ళిద్దరు కలుస్తారా కలవరనే కదా ఆలోచన. సినిమా టీం అంతా ఓ అంటూ అరిచారు. రామ్ లవ్ స్టోరీ వాళ్ళకి పిచ్చనే చెప్పాలి. పైగా శౌర్య అంటే అందరికీ చాలా ఇష్టం. రామ్ ఎంత కోపడ్డా అందరినీ తిట్టినా శౌర్యనే అన్నీ మేనేజ్ చేస్తూ అందరు కూల్ చేస్తాడు. తనకి ఎంత ఆఫీస్ వర్క్ ఉన్నా, పైగా ఎంత బిజీగా ఉన్నా రామ్కి సంబంధించిన ప్రతి పని, చివరికి తన గస్ట్ డ్రెస్ కాస్ట్యూమ్ దగ్గర నుంచి మేకప్ వరకు అన్ని శౌర్యనే శ్రద్ధగా పట్టించుకుంటాడు. ఇప్పుడు మన హీరో గారు వస్తారు కదా, ఆయనే తన వైఫ్ కోసం చెప్తారు అని నవ్వుతూ అనగానే రామ్ రామ్ అంటూ అందరూ గట్టిగా అరిచారు. బ్లాక్ సూట్లో ఎంతో హుందాగా స్టెప్ దిగుతూ ఫేస్లో ఎప్పట్లానే పొగరు గర్వం అలంకరించుకొని అందరికీ చిన్న చిన్న స్మైల్ ఇచ్చి స్టేజ్ ఎక్కాడు. ఆ నవ్వు చూసిన స్వీటీ మైమరుపుగా చూసింది. సార్ ఎంత అందంగా ఉన్నారు కానీ ఎంతమందిలో ఉన్నా ఆ కోపం పొగరు యాటిట్యూడ్ ఎక్కడా తగ్గనివ్వరు అనుకుంది. ఏంటే మా మామయ్య వైపు అలా చూస్తున్నావు? ఏం లేదు, సార్ ఇంత అందంగా ఉంటారు కదా, సార్ వైఫ్ ఎంత అందంగా ఉంటుందని నేను సరిగా చూడలేదు, ఇప్పుడు చూడాలి మా అత్తని. ఏంటి నువ్వు సరిగా చూడలేదా? అవును, ఇప్పటి వరకు ఇద్దరు విడిపోయారు కదా, పైగా మామయ్య పర్సనల్ లైఫ్ అంతా నాన్నే చూసుకునేవారు. అందుకే నాకు అత్త కోసం పెద్దగా తెలియదు కానీ మామయ్య తప్పు లేదని అత్త అపార్థం చేసుకుని వెళ్ళిపోయిందని నాన్న చెప్పారు. మామయ్య పక్కన కూల్గా నవ్వుతూ చూస్తున్నారు కదా, ఆయనే మా నాన్న శౌర్య.
ఓ అంటూ స్వీటీ శౌర్యని చూసి, మీ నాన్నగారు చాలా గ్రేట్. ఎందుకలా అనిపించింది? ఆయన పోలికలు నీకు ఒక్కటి రాలేదంటే నిజంగా ఆయన గ్రేట్. నీలాంటి తిక్కలోని భరిస్తున్నారంటే మాటలు కాదుగా. ఏయ్ నిన్ను అంటూ కోపంగా చూశాడు. అప్పటికే స్టేజ్ మీద ఇదంతా అబ్జర్వ్ చేస్తున్న శౌర్య ఇద్దరిని చూసి నవ్వుకున్నాడు. రామ్ మైక్ తీసుకొని ఎప్పట్లానే తనదైన స్టైల్లో అందరికీ హాయ్ చెప్పాడు. రామ్ గారు ప్లీజ్ మీ వైఫ్ని చూడాలి అనుకుంటున్నాం. ఎందుకంత తొందర? నా వైఫ్ వస్తుంది ఇప్పుడు అంటూ గ్యాప్ ఇచ్చి, రాక్షసి నువ్వు నా మాటలు వింటున్నావని తెలిసి నీకోసం అందరూ వెయిట్ చేస్తున్నారు వచ్చేయని రామ్ అనగానే బెడ్రూమ్లో ఉన్న సీత నుదుటిన పట్టిన చెమట తుడుచుకొని ఫాస్ట్గా కొట్టుకుంటున్న గుండెల మీద చేయి వేసుకుంది. భయపడకు, ఇదంతా ఎందుకో నీకు తెలుసు కదా అంటూ మీడియా వైపు చూసి, నన్ను నా భార్యని ఎవరూ విడదీయలేరు, విడదీయాలని చూస్తే ఈ రామ్ విశ్వరూపం చూడాల్సి వస్తుందని మైకేల్కి వార్నింగ్ ఇచ్చి సీత కోసం చూశాడు. ప్యాలెస్ అంతా నిశ్శబ్దంగా ఉంది. స్వీటీ కూడా ఆతృతగా చూస్తుంది. ఏదైతే అది అయిందని చీరను సరిచేసుకొని డోర్ ఓపెన్ చేసి బయటికి అడుగుపెట్టింది సీత. ఒక్కో మెట్టు దిగుతూ భయంగా చూస్తుంది. రామ్ తనలో తానే నవ్వుకొని చీకట్లో ఉన్న సీత దగ్గరకొచ్చి దగ్గరికి లాక్కొని భయపడికే కిలాడి అంటూ ఆమె వీపుపై చిన్న ముద్దు పెట్టి ఇద్దరు కలిసి స్టెప్స్ దిగారు. ఎవరికీ ఇద్దరు కనిపించడం లేదు. ఇద్దరు స్టేజ్ పైకి వచ్చారు. మెల్లిగా ఫోకస్ లైట్ ఇద్దరి మీద పడటంతో అందరూ ఓ అంటూ అరిచారు. సోఫాలో కూర్చున్న స్వీటీ అందరి అరుపులకి స్టేజ్ వైపు చూసి షాక్తో బిగుసుకుపోయింది. ఇంకా ఉంది. Thanks for watching.